అరే అన్ని ముచ్చట్లలో పడి ఇంకో ముచ్చట ఉన్నది, ఆ షేపుడే మర్చిపోయినా, గది ఒక్కసారి ఇందొద్దాం పర్రి.
రావాలే, ఒకలెనక ఒకలు రావాలే, నియామక పత్రాలు తీసుకోవాలే. హైదరాబాదు పట్నంలో ఉన్న ఎల్బీ స్టేడియంలో మీటింగు పెట్టి కొత్తగా కొలువుల చేరిన 5278 మందికి నియామక పత్రాలు ఇచ్చిండు సీఎం రేవంత్ రెడ్డి సారు.
ఇక మా ఉద్యోగాల గురించి అడగడం కాదు, అధికారంలో ఉన్న కేసీఆర్ కేటీఆర్ ఉద్యోగాలు ఊడగొడితేనే మీ ఉద్యోగాలు వస్తాయన్న ఆలోచనతోటి ఉద్యోగాలు అడగడం మానేసి తండ్రి కొడుకు మామ అల్లుడు కూతురు తండ్రి ఉద్యోగాలు ఊడగొట్టిండ్రు కాబట్టే 3 నెలల్లో 30,000 ఉద్యోగ నియామక పత్రాలు మేము మా మంత్రివర్గ సహచరులము ఇవ్వగలిగినము అని అంటే ఇందులో మీ కృషి ఉన్నది, మీ యొక్క కష్టం ఉన్నదని చెప్పి నేను నమ్ముతున్నాను.
అవు మరి 3 నెలల కిందట ఏ స్టేడియంలోనైతే ప్రమాణం చేసి మాట ఇచ్చిండో ఇప్పుడు అదే స్టేడియంలో మాట నిలబెట్టుకుంటున్నా అన్నట్టే చెప్పుకొచ్చిండు. అంతేకాదు పాత సర్కారు వాళ్ళ మీది కూడా బాగానే దుబ్బెత్తిపోసిండు సీఎం సారు.
ఆత్మ బలిదానాలు చేసుకొని అమరులై ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. ఆనాటి ప్రభుత్వం ఆ స్ఫూర్తితో పనిచేయాల్సింది వదిలేసి కుటుంబం యొక్క సంక్షేమం కోసం, కుటుంబంలో ఉన్న వ్యక్తుల పదవుల కోసం, వాళ్ళ యొక్క లాభార్జన, వాళ్ళ యొక్క ధనదాహం తీర్చుకోవడానికి గత 10 సంవత్సరాలు వాళ్ళు అదే పనిలో మునిగి తేలిన.
అగనట తెలంగాణ కొరకు జీవిడిచిన వాళ్ళను మర్చిపోయిలాట, ఇస్తామన్న కొలువులు ఇయ్యలేదట, ఇంట్లో ఉన్నోళ్ళందరికీ పదవులు ఇచ్చుకున్నాడు అన్నట్టే పాత సర్కారు కార్ పార్టీ వాళ్ళ మీదకి దుబ్బెత్తిపోసిండు సీఎం సారు. ఇగో ఇట్టా ఎల్బీ స్టేడియంలో మీటింగు పెట్టి కొత్తగా కొలువులు వచ్చిన వాళ్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిండు సీఎం సారు. అట్ట మాట్లాడుకుంటా ఓకెల్లా వాళ్ళ గురించి వాళ్ళు చేసేటి మంచి పనులేందో చెప్పుకుంటానే కార్ పార్టీ వాళ్ళను కడిగి పారేసిండు. ఆఖరికి అంత అయిపోయినాక జై హింద్ అనుకుంటా సారు ముచ్చట్లను ఓడిపించిండు.
జై హింద్ మిత్రులారా.